మన జీవితాలలో ఆదమరిచి నిద్రపోయే రోజులు తగ్గుతున్నాయనే చెప్పాలి. ఫలితంగా ఎన్నో సమస్యలు, ఆఫీస్ ఒత్తిడి, అనారోగ్య సమస్యలు, ఫోన్ల అతి వినియోగంతో పాటు పరుపులు సదుపాయంగా లేకపోవడం కూడా మన నిద్రలేమికి కారణాలే. వీటన్నిటిని పరిష్కారంగా వస్తున్నవే స్మార్ట్ బెడ్స్. ఇవి WiFi, Bluetooth, IoT, internet of things వంటి వాటి సాయంతో పనిచేస్తున్నాయి. స్మార్ట్ బెడ్స్లో కీలకమైనది స్మార్ట్ పరుపులు. వీటిల్లోని బయో సెన్సార్లు మన గుండె కొట్టుకునే వేగాన్ని, శరీర ఉష్ణోగ్రతని, శ్వాస తీరును ఎప్పటికప్పుడు నమోదు చేస్తాయి. అలాగే కొంతమంది ఎప్పటికో కానీ నిద్రపోరు, మరికొందరికి గురక ఉంటుంది. ఇలాంటి సమస్యలను గమనించి ఏఐ సాయంతో నిద్ర తీరును విశ్లేషిస్తాయి మంచాలు. గుండె కొట్టుకునే వేగం ఎక్కువ తక్కువలో ఉంటే యాప్ ద్వారా మనల్ని హెచ్చరిస్తాయి. అలాగే అనారోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా వాటి దృఢత్వాన్ని మార్చుకుంటాయి. గది వేడిగా ఉన్నా ఉక్కగా అనిపిస్తున్నా పరుపులోని జెల్ ప్యాడ్స్ చల్లగా మారి మనల్ని సౌకర్యవంతంగా ఉంచుతాయి. భార్యాభర్తలో ఎవరో ఒకరికి గురక ఉంటే మరొకరికి అదెంత ఇబ్బందో తెలిసిందే. ఆ శబ్దానికి నిద్ర పట్టక పడుకున్న వాళ్ళని ఏమీ అనలేక భాగస్వామి పడే అవస్థ చూడాలి. కానీ స్మార్ట్ బెడ్స్తో ఆ బాధ ఉండదు. ఇక మీరు గురక పెట్టడం మొదలు పెట్టగానే పరుపులోని సెన్సార్లు ఆ విషయాన్ని గ్రహించి బెడ్డులో మీరున్న భాగాన్ని మాత్రమే తల దగ్గర కొన్ని డిగ్రీల మేర పైకి లేపుతాయి. సాధారణంగా శ్వాసనాళాలపై ఒత్తిడి పెరిగినప్పుడే మనకు గురక వస్తుంది. ఇలా తల దగ్గర బెడ్ పైకి లేవడం వల్ల గురక ఆగిపోతుంది. అంతెందుకు, పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా పుస్తకం చదువుకోవాలన్నా అందుకు వీలుగా మారిపోయి మనకి మాత్రమే కనిపించేలా ఎల్సిడి లైట్లు వేస్తాయి. గదిలోని ఇతర శబ్దాలు మన నిద్రకు భంగం కలిగిస్తుంటే వాటిని నియంత్రిస్తాయి. టీవీ వాల్యూమ్ను తగ్గించడము, లైట్లను డిమ్ము చేయడము వంటి పనులు చేస్తాయి. అలాగే వీటిల్లో అమర్చిన మ్యూజిక్ సిస్టము మంద్రమైన సంగీతాన్ని ఆలపించి హాయిగా నిద్రపుచ్చుతుంది. ఒత్తిడి తగ్గించేందుకు పరిమళాలు వెదజల్లే డిఫ్యూజర్లు, సినిమాలు చూసుకునేందుకు వీలుగా ప్రొజెక్టర్లు కూడా వీటితో పాటు వచ్చేస్తున్నాయి. రోజంతా అలసిపోయి వచ్చి కాళ్ళు లాగుతున్నాయనుకోండి, కాస్త కాళ్ళు పడుతామని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఈ మంచాల్లో ఎంచక్క మసాజ్ వేవ్స్ ఉంటాయి. అవి కాళ్లకు అచ్చం మసాజ్ చేసిన అనుభూతిని అందిస్తాయి. నడుము నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలుంటే వీటిల్లోని ఫోమ్ వాటి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఈ స్మార్ట్ బెడ్స్లో సైలెంట్ అలారం ఆప్షన్ కూడా ఉంటుంది. ఫలానా సమయానికి నిద్ర లేవని అలారం పెట్టుకుంటే సమయానికి ట్రింగ్ ట్రింగ్ అంటూ గట్టిగా మోగుతూ నెత్తి మీద కొట్టినట్లుగా నిద్ర లేపది అలారం. నిద్ర లేపటానికి కాసేపు ముందు నుంచే మన శరీరాన్ని సిద్ధం చేస్తుంది. బెడ్ మీద ఉష్ణోగ్రతను కొద్ది కొద్దిగా మారుస్తూ మనం మేలుకొనేలా చేస్తుంది. ఇతర స్మార్ట్ పరికరాలతో కూడా కలిసి పనిచేస్తుంది. ఇటు అలారం మోగడం మొదలవగానే అటు మంచానికి అనుసంధానించిన కాఫీ మెషిన్ సంకేతాలు పంపి కమ్మని కాఫీని కూడా సిద్ధం చేస్తుంది.